మనకైతే ఇవాళ టెన్ డేస్ నుంచి కిరాయిలు అయితే లేవు ఫ్రెండ్స్. ఇవాళనే సూర్యాపేట మన లోకల్ ట్రిప్ రూమ్ షిఫ్టింగ్ అయితే దొరికింది ఫ్రెండ్స్. సో మన బండి ఏడు నుంచి ఏడుకి వెళ్తుంది, ఏడు నుంచి ఏడ వెళ్తుంది, ఎట్లా షిఫ్ట్ చేస్తారు, షిఫ్టింగ్ ఎట్లా చేస్తారు, రూమ్ షిఫ్టింగ్ అనేది నేను చూపెడతా ఫ్రెండ్స్. షిఫ్ట్ చేయకుండా చూడండి. అదేవిధంగా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇదే మన బండి. మనం అయితే సగం లోడ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. సో చూడండి, షిఫ్ట్ చేయకుండా ఇంకా బీరువా, టేబుల్, అది డ్రెస్సింగ్ టేబుల్ అన్నీ ఉంటాయిగా, బియ్యం గియ్యం అవన్నీ ఏమి ఏవి వేయలేదు. సో షిఫ్ట్ చేయకుండా చూడండి. అదేవిధంగా ఇన్స్టాగ్రామ్ పేజీనైనా ఫాలో చేయండి. ఇంకా ఇది వాషింగ్ మిషన్ ఉంది, డ్రెస్సింగ్ టేబుల్ ఉంది ఫ్రెండ్స్. ఇంకా ఒక టేకుల మంచం ఉంది. ఇవి మొత్తం చిన్న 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 మొత్తం ఉంది. ఒక ఫ్రిడ్జ్ ఒకటి ఉంది. ఒక కిచెన్ కిచెన్ రూమ్స్ కొంచెం కొంచెం సామాన్లు ఉన్నాయి. ఒక బీరో ఒకటి ఉంది, ఈ బీరువా. సో షిఫ్ట్ చేయకుండా చూడండి. సో మన బండి అయితే ఇగో అంటే చిన్నగా లోడ్ అవుతుంది ఇప్పుడే. ఇగో ఇవన్నీ మొత్తం లోపల పెట్టాలి, ఇంకో ట్రిప్ తిరగాలి అంటే పక్క గల్లే ఫ్రెండ్స్. సో షిఫ్ట్ చేయకుండా చూడండి. అదేవిధంగా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ తమ్ముడు అయితే ట్యూబ్ లైట్ బీకుతుండు ఫ్రెండ్స్. సో చూడండి. సో జాగ్రత్త రే, కరెంట్ ఉంటుంది. సో జాగ్రత్త బీకు, కరెంట్ ఉంటుంది అలా. అట్లా కాదురా, క్లిప్పు రా, క్లిప్పు క్లిప్ ఉంటుంది. ఇగో ఇటు ఈ సైడ్ ఆ సైడ్ క్లిప్ ఉంటుంది, పీకు. ఇటు అటు అటు అదో యువతలను కరెంట్ ఉంటుంది అలా, కొంచెం జాగ్రత్త పీకు. ఫ్యాన్ అయితే పీకి పీకుతుండే నా ఫ్యాను చూడండి. సో జాగ్రత్త పీకు, కరెంట్ ఉంటుంది. కటింగ్ బ్లేడ్, కటింగ్ బ్లేడ్ పట్టుకో, కటింగ్ బ్లేడ్ కట్ చేయి, గుంజు, అట్లా గుంజు. రైట్, ఓకే, కట్ చేయి. రైట్, గుంజేసి కింద కింద ఫోల్డ్ ఫోల్డ్ చేయి, ఫోల్డ్ ఫోల్డ్ చేయి కింద. ఇప్పుడు బండి కోసం అంటే పిలుచుకొచ్చిన, ఇగో ఫ్యాన్ బీకుతుండు, వద్దురా వద్దురా అంటే ఫ్యాన్ బీకుతుండు. సో ఈ గంట అయింది, ఫ్యాన్ బోల్టు రావట్లే, పిన్ను రావట్లే, ఏం రావట్లే, అది రన్నింగ్లో ఉంది, కాలుతుంది కింద. ఇగో ఆ కచ్చి పెట్టుకొని చూస్తుండు మావాడు, చూడు చెమటలు వస్తున్నాయి. మా మనం డ్రైవ్. సో సగం లోడ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్, సగం లోడ్ అయితే అయిపోయింది. బియ్యం బస్తాలు, ఈ చిన్న చిన్న సామాన్లు, కొంచెం పుస్తకాలు అన్నీ ఉన్నాయి. సో బీరువా, ఫ్రిడ్జ్ అనేది కొంచెం రూమ్లో అయిపోయింది. ఇంకో ట్రిప్కి తీసుకోవాలి బీరువా, ఫ్రిడ్జ్, బీరువా, dressing table, fridge, washing machine అయితే తర్వాత ట్రిప్లో తీసుకోవాలి. సో స్కిప్ చేయకుండా చూడండి. సో అదేవిధంగా మన యూట్యూబ్ ఛానల్, ఇన్స్టాగ్రామ్ ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బీరువా, డ్రెస్సింగ్ టేబుల్, ఫ్రిడ్జ్ అలాంటి అన్నీ ఎక్కించుకొని రెండో ట్రిప్పులో అయితే బయలుదేరుతున్నాం. సో చూడండి, పక్క గల్లే దగ్గరనే ఒక కిలోమీటర్ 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 కూడా ఉండదు, అంతే పక్క గల్లే. సో చూడండి ఫ్రెండ్స్. బోకు ఈ ఇరుకులంగా బండి అమ్ము చూడండి, కింద చూడండి మురికాల అంత ఇరుకులంగా బండి తీస్తున్నా. వెనక స్తంభం చూడండి. ఈ గల్లీలో తిప్పాలంటే ఇగో ఇదే గోస. మాకు డ్రైవర్ కష్టాలు ఒక మూడు వేలు రెండు వేలు మిగులుతారు అంటారు, కానీ ఒక్కసారి ఏదైనా ఇరిగిందనో తెగిందనుకో ఏదైనా వేలు వేలు అవుతాయి ఫ్రెండ్స్. సో బండి అయితే తీసుకోకండి. సో ముందు జాగ్రత్తలా నేను చెప్తున్నా, ప్రతి వీడియోలో చెప్తున్నా ఫ్రెండ్స్. సో బండ్లు అయితే తీసుకోకండి. మేము బండ్లు తీసుకునే ఇగో ఇంత గోస గోస గోసలు పడుతున్నాం ఫ్రెండ్స్. ఈ రెండు సంవత్సరాలు అయింది నేను బండి తీసుకోలే, కానీ ఒక్క రూపాయి సంపాదించుకోలేదు ఫ్రెండ్స్. అది కూడా మా పొలం ఉంది, అది అది ఉంది, మా అమ్మ జీతం కొంచెం సో సరిపోక డబ్బులు మా అమ్మ జీతం అడుగుతున్నాలే, కానీ నాది నా ఈ బండి ఈఎంఐ కట్టాలంటే మన వల్ల అయింది ఫ్రెండ్స్. సో బండి అయితే సో చూసి తీసుకోండి. ఏదైనా ముందడుగు వేసేటప్పుడు ఒకసారి వెనక చూసి మన ఆస్తి ఎంత ఉంది, మన ఏది ఎంత ఉంది, మన సంపాదించగలమా, బండి నెలకు పదిహేను వేలు నెలకు ఇరవై వేలు సంపాదించ తోలుతామా అని ఆ కాన్సెప్ట్తో అయితే తీసుకోండి ఫ్రెండ్స్. సో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అయితే లొకేషన్ దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇగో డ్రెస్సింగ్ టేబుల్, ఇదేదో ఇదేదో టేబుల్ నట్టుంది, ఏదో అది బీరువా. సో ఇవే రెండో ట్రిప్పుల. సో స్కిప్ చేయకుండా చూడండి జర మన మన ఛానల్ని చూడండి ఫ్రెండ్స్. మన మీరు సపోర్ట్ చేయకపోతే సో సో మన బండి అయితే అన్లోడ్ అయింది ఫ్రెండ్స్. ఇగో మొత్తం అన్లోడ్ అయింది మన బండి. సో మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో మన ఇన్స్టాగ్రామ్ అయితే ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియో కావాలంటే మన mini truck vlogs అని యూట్యూబ్లో పోయి సర్చ్ చేస్తే వస్తుంది ఫ్రెండ్స్. సో మన వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ని ఫాలో చేయండి. సో జై డ్రైవర్, జై హింద్.